మరి అలా కాదు కానీ sameer మన భూమిక పుట్టక ముందు అయితే వచ్చాడు
కరెక్ట్, బాగుంది ఇది.
వచ్చాడు కదా, వచ్చాడు కాబట్టి అంటే చాలా అంటే సినిమా సీరియళ్ళల్లో హీరోగా చేసావు, బాగుంది, అంత బాగుంది. ఇక్కడ కూడా క్యారెక్టర్స్ చేస్తున్నావు కానీ ఎక్కడో స్టాంప్ వేసే క్యారెక్టర్స్ మాత్రం sameer ఇప్పటివరకు చేయలేదు. అంటే ఎందుకంటే ఎక్కడ చూసినా ప్రతి రామ్ చరణ్ ఫ్రెండ్ అంటావు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్రెండ్ అంటావు, వాళ్ళు ఫ్రెండ్, చాలా కాంపౌండ్స్లో మంచి ఫ్రెండ్షిప్ ఉంది నీకు. బట్ ఎక్కడ తేడా జరుగుతుంది? నాకు ఎక్కడ అంత సిన్సియారిటీ లేదా, అంటే దాన్ని రిలాక్స్ అయిపోయాడా sameer అని నా క్వశ్చన్.
అంటే రిలాక్స్ అవ్వలేదు. నా జీల్, నాకున్న జీల్ అయితే నాకు అలాగే ఉంది. నాలో ఉన్న ఒక డ్రాబ్యాక్ ఏంటంటే, ఫస్ట్ నుంచి ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే, నేను వచ్చింది వచ్చినట్టు చేసుకుని వెళ్ళడం because of my financial situation. ఆ టైంలో నేను ఇదా, ఇదేంటిది సీరియలా, సీరియల్లోనా, ఓకే సినిమా కదా అనుకున్నాం, అందులో హీరో కదా అనుకున్నాం, ఇదేంటిది అనుకునే సిచ్యువేషన్లో నేను లేను.
ఓకే. ఓకే.
నన్ను సిచ్యువేషనే నన్ను డ్రైవ్ చేసింది ఇప్పటివరకు తప్ప, నేను డిమాండ్ చేసి లేకపోతే నేను మా ఇంట్లో వాళ్ళ చేత డబ్బులు పెట్టించుకొని నేను సినిమా తీయించుకునే సిచ్యువేషన్ లేదు నాకు.
ఓకే. అవును.
మనందరికీ తెలుసు, ఇప్పుడు ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటే అది వేరు, బ్యాక్గ్రౌండ్ ఉంటే అది వాస్తవం. ఎంతమందిని మనం నాని అని రవితేజ అని ఎందుకు అంటున్నావు, రెండు మూడు పేర్లు ఎందుకు ఎత్తుతున్నావు అంటే అది ఎక్కడో ఎవరికో ఉంటుంది ఆ అదృష్టం.
Yeah yeah
And with with hard work luck should favour and situation should favour. అలాగా నాకేంటంటే వచ్చింది వచ్చినట్టు చేసుకెళ్ళడం అనేది నాకు ఫస్ట్ బిగినింగ్ నుంచి. నన్ను ఇప్పటికీ చాలామంది అడుగుతారు, నువ్వు ఎందుకు, నువ్వు హైట్ ఉన్నావు, బాగున్నావు, హీరోగా ఎందుకు చేయలేదు అని. ఎందుకు చేయలేదంటే ఇదే ఇదే రీజన్, ఇదే చేస్తే హీరోగా ఫస్టే హీరోగా చేయాలి.
అవును.
ఏవో చిన్న చితగా చేసుకుంటూ వెళ్ళి సడన్గా హీరో అంటే ఎవడు చూస్తాడు, ఎవడొస్తాడు, ఎవడు పెట్టుకోడు.
అవును.
వాస్తవం అది. నన్ను ఒక పెద్ద ఆయన అయితే నాకు నాకు నువ్వు చెయ్యి, నాకు నువ్వు హీరోగా చెయ్యి, నేను డబ్బులు పెడతాను అని ఒక స్టేజ్లో నన్ను అడిగారు. నాకేం పోయింది, ఆయన డబ్బులు పెడతాన్నప్పుడు ఆయన చాలా పెద్ద ఆయన, is an industrialist, వాళ్ళకి వేరియస్ కంపెనీస్ ఉన్నాయి, ఆయనకి నేనంటే ఇష్టం, ప్రత్యేకమైన ఇష్టం. నా నువ్వు హీరోగా చేస్తా అంటే నేను పెడతాను sameer, పెద్ద బడ్జెట్ పెడతానన్నారు. అది కూడా చిన్నది, ఊరికే రెండు కోట్లు మూడు కోట్లు కాదు, పెద్ద బడ్జెటే పెడతాను, నువ్వు సెట్ చేసుకో మిగిలిందంతా, డైరెక్టర్ కానీ స్టోరీ ఇంకోటి ఇంకోటి నువ్వు సెట్ చేసుకో అని ఒక స్టేజ్లో నన్ను అడిగారు.
అడిగితే నేను నాకు డైరెక్షన్ ఇంట్రెస్ట్, నేను డైరెక్ట్ చేస్తాను కావాలంటే.
ఎప్పటి సంగతి ఇది?
ఇదా ఇది జరిగి ఒక ten years back, ten ten twelve years back.
Okay.
నేను డైరెక్ట్ చేస్తాను, నాకు డైరెక్షన్ ఇంట్రెస్ట్, ఆ విధంగా కావాలంటే నేను ప్లాన్ చేసుకుంటాను, హీరోగా మాత్రం నన్ను పెట్టి వద్దండి, because I know practically it won't work out, వద్దని నేనే చెప్పాను ఓపెన్గా.
హ్మ్. హ్మ్.
అంటే ఎందుకు వర్కౌట్ అవ్వదు అని అడగచ్చు. ఇప్పుడు మనకంటే ఇక్కడ యంగ్ హీరోస్ ఇది అది మనకు హాలీవుడ్ మొత్తం అంతా కూడా ఏజ్డ్ హీరోస్ చాలామంది ఉన్నారు, చాలామంది.
అవును. అవును.
సో అలాంటి సబ్జెక్టులు కూడా తీసుకుని చేయొచ్చు కావాలంటే. But I did not want to waste someone else's money. So అందుకని ఇంకా నేను నువ్వు వచ్చింది చేసుకుంటూ వెళ్ళా అంతే.
హ్మ్. హ్మ్. ఇదొక ఓకే. ఓకే. ఆ! ఇదొక కారణం అయ్యుండొచ్చా? sameerకి డైరెక్షన్ ఇంట్రె చాలా ఇండస్ట్రీ ఇండస్ట్రీలో అది జరుగుతుంటది. వాడికి డైరెక్షన్ ఇంట్రెస్ట్ ఉంది అంటే కట్ చేయడం మొదలుపెడతారు. ఒక ఆర్టిస్ట్‌కి డైరెక్షన్ ఇంట్రెస్ట్ అంటే కట్ చేయడం మొదలుపెడతారు. ఒక డైరెక్టర్‌కి యాక్టింగ్ ఉ ఉందని నేను అనుకుంటాను డెఫినిట్‌గా.
అలాంటిది ఉందా? అలా చే అలా
ఉంది. ఉంది.
ఎందుకు రీజను?
డెఫినెట్ ఉంది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ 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 ఒక కమెడియన్ ఉన్నాడనుకో, కమెడియన్ హీరో అయ్యాడనుకో, డెఫినెట్‌గా తనని ఆడు హీరో అయిపోయాడులేరా, మళ్ళీ క్యా అతను హీరోగా డౌన్‌ఫాల్ అయినా కూడా మళ్ళీ క్యారెక్టర్ ఇవ్వడానికి వెనక అడుగుతారు.
డైరెక్షన్లో ఏమైనా వేళ్ళు పెడతారన్నా?
ఎందుకంటే ఆ నువ్వేమిట్రా హీరో అయిపోయావు అని ఒకటి ఉంటుంది.
అవును అవును అవును
అలాగే సేమ్ థింగ్ డైరెక్షన్ డైరె ఆ డైరెక్టర్ అయిపోయాడులేరా ఇంకా నీకెందుకు అని ఎవరు ఇవ్వరు ఎవరు ఇవ్వరు అంటుంటే డైరెక్టర్స్ ఇవ్వరు.
అయిపోయాక
అది డైరెక్టర్స్ కాంపిటీషన్ కదా, నువ్వు డైరెక్టర్స్ ఇవ్వరు అనేది అది నా ఇది లెక్క.
ఓకే ఓకే
డెఫినెట్గా అది జరుగుద్దని అనుకుంటున్నా మరి నేను, కాదా?
నాకు తెలుసు కాదు, ఎందుకంటే దానికి దీనికి సంబంధం లేదు, చేయొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు డైరెక్టర్ అంటే యాక్టర్ అనే వాళ్ళకి డైరెక్షన్ అనేది ఒక ప్యాషన్ లాంటిది లోపల ఉంటుంది ప్రతి వాళ్ళకి నాకు తెలిసి.
ఓకే.
రీజన్ ఏంటంటే he's the captain of the ship, creator, that's a creative job.
um, um,
ఇప్పుడు యాక్టర్స్ ఏంటంటే they have they have their own creativity, at the same time they should understand and adapt what the director is saying, అంతే కదా.
um. అవును.
డైరెక్టర్ గారికి ఎలా కావాలి, ఇప్పుడు మనకి ఒక సీన్ ఒక షాట్ ఇలా చేయాలి అని మనకు ఒక ఐడియా ఉంటుంది, డైరెక్టర్ గారికి ఒక ఐడియా ఉంటుంది.
ఉమ్, అవును.
ఇప్పుడు కృష్ణవంశీ గారు ఉన్నారంటే కృష్ణవంశీ గారి దగ్గరికి మనం ఒక సీన్ చేయాలి అంటే సీన్ పేపర్ చదువుతాం కదా, చదివిన తర్వాత మనకు ఒక అవగాహన ఉంటుంది, ఓకే బిచ్చగాడు బిచ్చగాడు అంటే అమ్మా అని అడుక్కోవాలని.
ఉమ్,
అలా ఉండదు ఆయన దగ్గర.
అవును.
ఆయన పర్స్పెక్టివ్ వేరే, ఆయన ఆయన థింక్ థాట్ ప్రాసెస్ వేరేగా ఉంటుంది. ఒక కింగ్ అంటే ఎవరు అక్కడ అనాలి, అది అది ఉండదు, అది వేరే.
ఆ, నువ్వు నువ్వు రివర్స్ చెప్పావు నాకేంటి, డైరెక్టర్ యాక్టర్ అయితే ఆ, ఆ,
నేను కాదు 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 రివర్స్ కాదు. Any actor will have that passion towards direction అంటున్నా, Any actor.
ఆ. అలా అయినప్పుడు డైరెక్టర్ కాంపిటీషన్గా ఫీల్, ఇప్పుడు ఒకటి ఉంటుంది లోపల ఇన్నర్గా నా ఫీలింగ్ వచ్చి వచ్చి ఆడికి మనం ఏం మన దగ్గర ఇది చేసుకొని మళ్ళీ వాడికి అవకాశాలు ఎందుకు ఇవ్వాలన్నట్టు ఉంటుంది అని అంటున్నాను. డైరెక్టర్ యాక్టర్ అవ్వడం చాలా అయ్యాయి, చాలా జరిగాయి.
నేను అనేది యాక్టింగ్ ఇంట్రెస్ట్, యాక్టింగ్ చేసే వాళ్ళకి డైరెక్షన్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అంటున్నా.
ఉంటుంది, బట్ అది బయట పెట్టడానికి చాలామంది ధైర్యం చూపించారు, చాలామంది ధైర్యం చూపించారు.
అవును. అవును.
ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇప్పుడు శ్రీనివాస్ ఇప్పుడు శ్రీనివాస్ అంటే ఎగ్జాంపుల్ సారీ ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను, శ్రీనివాస్ రెడ్డి కమెడియన్ ఉన్నారు, డైరెక్షన్ చేశాడు, ఒక రెండు మూడు సినిమాలు చేశాడు, బాగా చేశాడో ఫ్లాప్ అయ్యి హిట్ అయ్యే తర్వాత విషయం.
అవును. ఉమ్. ఉమ్.
అదొక స్టాంప్ ఉంటుంది కదా. శ్రీ ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డికి ఎన్ని క్యారెక్టర్ ఎన్ని షూటింగ్స్ చేస్తున్నాడని నాకు తెలియదు, I don't know కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అంత అప్పటంత బిజీగా లేడని నేను అనుకుంటున్నాను నా అనాలిసిస్ ప్రకారం.
ఉమ్. దానికి రీజన్ శ్రీనివాస్ రెడ్డి హీరోగా చేయడం అని నేను అనుకుంటున్నాను. శ్రీనివాస్ Reddy హీరోగా చేయడం అని ఆ విషయం నేను అనుకుంటున్నాను.
Okay okay
Because ఇందాక మీరు అన్నట్టు ఫస్ట్ వన్ వన్స్ హీరో అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ క్యారెక్టర్స్ ఏమిస్తాం అనేది ఆలోచన ఉండొచ్చు probably.
okay okay ఓకే okay okay
but direct చేసే వాళ్ళకి అది ఎందుకు అంటే చాలామందిని ఇది ఇప్పుడు అవసరాలు శ్రీనివాస్ ఉన్నాడు, అవసరాలు శ్రీనివాస్ డైరెక్ట్ చేస్తాడు, ప్రూవ్డ్ డైరెక్టర్.
అవును,
Avasarala Srinivas is doing good roles, మంచి రోల్స్ చేస్తున్నాడు, తనే ఒప్పుకోవట్లే.
ఆయన ఆయన సెలె ఆయన సెలెక్టివ్ వెళ్తాడు. ఓకే, ఆయన సెలెక్టివ్ వెళ్తాడు, ఒక పెద్ద వచ్చినా రాకున్నా ఒకటే అన్న రేంజ్లో ఉంటాడు ఆయన థింకింగ్, నాకు తెలిసినంత వరకు.
అదే అలా ఉంటాడు. లేదు అలాగే ఉంటాడు, కరెక్ట్ అలాగే ఉంటాడు.
అదే అదే అదే
సో నాకు ఏంటంటే ఇప్పుడు ఇది మానేసి యాక్టింగ్ మానేసి అర్జెంటుగా డైరెక్షన్లోకి దూకేయాలని కాదు. లేదు, this is my livelihood, I cannot leave acting and go.
okay okay
Definitely this is my priority.
okay okay
But ఫ్యూచర్లో ఎప్పుడైనా ఒక ప్రాజెక్ట్ చేయాలనేది ఉంది మైండ్లో.
ఓకే. నాకు ఇది ఎప్పుడో two three years in years ఇంటర్వ్యూలో చూసిన మాట ఇది, డైరెక్షన్కి స్క్రిప్ట్ చేసుకుంటాను. మరి స్క్రిప్ట్ అయిపోయిందా ఇప్పుడు?
ఎప్పుడో ఎప్పుడో
అయిపోయింది. మరి త్రీ ఎప్పుడో త్రీ ఇయర్స్ బ్యాక్ ఇంటర్వ్యూలో చూశాను నేను ఇది. మరి మరి ఏంటి లేట్ ఇంకా?
అవును, టైం రాలేదు.
అప్పుడు ఇంటర్వ్యూలో నేను విన్నది ఏంటంటే ఒక హీరోకి ఒక నడుస్తుంది ప్రాసెస్ అని ఉంది అందులో. ఆ ప్రాసెస్
అంటే ఒక హీరోకి నేను తాత్కాలికంగా ఊరికే ఇలా ఇలా ఊరికే మాట్లాడుకుంటున్న సందర్భంలో చెప్పిన ఇది ఉంది, ఏంటి నీకు డైరెక్షన్ చేయాలని ఉందా అని అడిగా అతను. అడిగితే వస్తే డెఫినెట్గా చేస్తాను అని అంటే ప్లాన్ చేద్దాం ఆగు నువ్వు అలా ఉంచు అని చెప్పి చెప్పారు. సో అలాగే
ఓకే ఓకే బెటర్ మరి ఒక చిన్న కాన్సెప్ట్తో వెళ్ళడం బెస్ట్ కదా, ఒక పెద్ద హీరోని కాదా, పెద్ద దాంట్లోనే వెళ్ళాలని.
పెద్దది. అది పెద్ద నేను చేసుకున్న స్టోరీ
అది పెద్దది ఓకే, అది అలా అయిపోయింది కాబట్టి ఒక చిన్న కాన్సెప్ట్ తోటి వెళ్తే బెస్ట్.
వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు ప్రాబబ్లీ ట్రై.
ఓకే. అండ్ ఇంకోటి అంటే మెయిన్ థింగ్ అంటే నేను రాగానే అడుగుదాం అనుకున్నాను యాక్చువల్గా. సార్ మెయిన్ కంప్లైంట్ ఏంటంటే నేను ఒక పది మంది దగ్గర నా రీసెర్చ్ మొదలు పెడితే పది మంది నాకు చెప్పిన ఒకే కంప్లైంట్, sameer పంక్చువల్ కాదు అని. సీరియస్లీ ఒక మంచి పెద్ద మంచి డైరెక్టర్స్ చెప్పారు, ఆర్టిస్టులు చెప్పారు, పంక్చువల్ కాదు అని. ఏంటంటే అంత అంత అంతమంది చెప్పారు కదా, ఏంటి
రాంగ్ రాంగ్ తప్పు, ఇది చాలా అన్యాయం, చాలా అన్యాయం. నేను ఒకవేళ కనుక ఏమైనా నేను
అంటే టైం తొమ్మిది అంటే పదకొండు గంటలకు వస్తాడని కదా.
చిచి చిచి చి నేను అలా అయితే నేను ఒక పెద్ద స్టార్ హీరో అయి ఉండాలి. అలా అయితే స్టార్ హీరో అయితే అప్పుడు పర్వాలేదు, పదకొండు గంటలకు వచ్చినా నడుస్తుంది.
ఓకే ఓకే.
లేదు లేదు, అంటే నేను ఎప్పుడైనా సరే ఒక నాకు
అంటే సినిమాలకు కాకపోవచ్చు బహుశా సీరియల్స్ విషయంలో కదా.
లేదు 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 ఎప్పుడు అలా నాది ఎప్పుడు అలా ఉండదు.
ఓకే
నేను ఒకవేళ నేను లేట్గా వస్తున్నానంటే అడుగుతా ముందే ముందే అడిగి నేను పర్మిషన్ తీసుకొని, ఇప్పుడు నాకు అలా పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరైనా చెప్పుండొచ్చు,
ఓకే.
Okay. Okay.
నేను ఒకసారి కొంచెం చిన్న వర్క్ ఉంది, నేను లెవెన్ ఓ క్లాక్ వస్తాను అని అడిగితే అడిగి అడిగిన తర్వాత ఓకే మా లెవెన్కి పక్కా వచ్చేసి అని అంటారు కదా.
హ్మ్.
అనిన తర్వాత ఫోన్ పెట్టేసి ఏంట్రా బాబు వస్తానని లెవెన్ ఓ క్లాక్ వస్తానని మళ్ళీ అలా అంటే నేనేం చేయలేను. పర్మిషన్ అడుగుతా, అడగకుండా నేను లేట్గా వస్తా.
Okay.
I don't want to keep anyone waiting.
Okay.
నేను ఎప్పుడు నా కెరియర్ బిగినింగ్ నుంచి నేను ఇప్పటి వరకు నేను చూసుకుంటే నేను మూడు నాలుగు సందర్భాల్లో నా తప్పు వల్ల డిలే అయ్యి ఉంటాను మ్యాక్సిమం, అంతే, not more than that.
హుహు. Okay. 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 ఆహ్, అంటే ఇంకొకటి ఈ ఒక్క కంప్లెయింట్‌తో స్టాప్ చేసేసి మనం వేరే సబ్జెక్ట్‌కెళ్ళిపోదాం. ఇంకో కంప్లెయింట్ ఏంటంటే పం sameer బాగా మాటలు మోసేస్తాడు. ఇక్కడ నుంచి అక్కడికి మోసేస్తాడు. ఇది చాలా మైనస్ అవుతుంది తనకి అని. మోసేయడం అంటే నువ్వు కావాలని చెప్తావని కాదు. ఏదో టాపిక్ ఇక్కడ మాట్లాడతావు. ఇప్పుడు సపోజ్ ఎందుకు ఇప్పుడు మన ఇద్దరే మాట్లాడుకుంటున్నాము. ఏదో టాపిక్ చెప్పావు నాకు. నాకు ఒక అనుమానం వస్తది. నా గురించి sameer అక్కడ ఎందుకు చెప్పడు అని.
అవును, obviously
జనరల్ కదా! అది వచ్చే జనరల్ డౌట్ అది. ఇలా కొన్ని కోల్పోతున్నాడు చాలా అన్నది నాకు కొంచెం వినిపించిన మాట. అది ఎంతవరకు ఒప్పుకుంటావు? ఒప్పుకో
probably this might be right. అంటే ఇది ఇది నేను మోస్తాను అని కాదు, నేను ఇక్కడ మాటలు అక్కడ చెప్పి అక్కడ మాటలు ఇక్కడ చెప్పి మోస్తాను అనేది నాకు that is not my criteria.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. అంటే అదే నువ్వు క్యాజువల్‌గా
And వాళ్ళిద్దరికీ ఒక మనస్పర్ధలు రావాలనే ఉద్దేశం లేదు, ఏం లేదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే నేను ఆహా కాదు, నేను అవసరం కన్నా ఎక్కువ ఓపెన్గా ఉంటా, నేను చాలా ఓపెన్గా ఉంటా.
నువ్వు జోవియల్‌గా చెప్పే ప్రయత్నం చేస్తావు. ఆ! Yeah! I know. I know. I know.
అది నాకు ఎవరికైనా ఇష్టం ఉన్నా లేకపోయినా సరే, నాకు ఇప్పుడు ఎవరైనా నాకు రెండు రెండు సార్లు జస్ట్ పరిచయం ఉన్న వ్యక్తి అయినా సరే, అతను ఒక చేసిన ఒక పని నాకు నచ్చలేదు అని అంటే నేను నచ్చలేదని చెప్పేస్తా, డైరెక్ట్గా మొహం మీద చెప్పేస్తా.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి అది చూసి వీడు ఇక్కడ ఇంతటి ఇలా చెప్పాడంటే మన గురించి చెప్పొచ్చు అని అనుకుంటా నేనేం మైట్ బి ఆల్సో
అదే. అదే. యాహ్! నేను ప్రాక్టికల్ నేను డైరెక్ట్
నాకు అది అంటే ఒక ఏదో గొడవలు పెట్టడానికో misunderstandings create చేయడానికో అలాంటివి నేను ఎందుకు చేస్తాను?
I know. I know.
నాకు
లే నాకు తెలుసు కదా! నేను ప్రాక్టికల్ చూశాను కాబట్టి అంటే జోవెల్‌గా మాట్లాడతావు. ప్రతిదీ జోవెల్‌గానే షేర్ చేస్తావు.
అంతే.
అంతే ఆ పార్టీ ఎంజాయ్ చేయడం ఆ టై ఆ సెటప్‌లో చెప్తావు నువ్వు. అంటే జోవెల్‌గా చెప్తావు.
జో సరదాగా కనుక నాది అసలు
యాహ్! అదే రాంగ్‌గా ఏమైనా కన్వే అవుద్దేమో బహుశా. హ్మ్.
రాంగ్గా కన్వే అవుతాయేమో.
హ్మ్. యాహ్!
నావి చాలా విషయాలు రాంగ్గా కన్వే అయ్యాయి చాలా చోట్ల.
హ్మ్.
అవి అది ఎందుకు అవుతాయి అంటే అంటే చెప్పాను నేను ఎక్కడ వినాయకుడి చవితి రోజు చంద్రుడిని చూసి చూస్తే అలాంటివి అవుతాయట.
<laughs> ఓకే. ఓకే. అండ్ ఈటీవీలో సీరియల్స్ విషయానికొస్తే ఈటీవీలో చేస్తున్నప్పుడు సుమన్ గారికి చాలా దగ్గర sameer కదా! చాలా క్లోజ్ కదా!
చాలా.
ఆ! చాలా క్లోజ్. అప్పుడేదో ఆహ్, అంటే అంత క్లోజుగా ఉండి ఆ వ్యక్తితోటి సడెన్‌గా నా అందులోంచి బయటికి రావాల్సిన అవసరం ఎందుకొచ్చింది? ఆయన ఉన్నప్పుడే, బతికున్నప్పుడే 'నా మొగుడు నా సొంతం' లాంటి సీరియల్ చేస్తున్నప్పుడు ఆ సీరియల్ సడెన్‌గా క్యారెక్టర్ కట్ చేసి అంత పరిస్థితులు ఎందుకొచ్చాయి?
అవును, నేను బయటికి రాలే, నన్ను బయటికి తీసేశారు.
యాహ్! అదే. అదే. అది ఎందుకు జరిగింది?
నేను అది ఓపెన్గా చెప్తా.
హ్మ్.
అదేంటంటే ఆ పర్టికులర్ హీరోయిన్, ఆ సీరియల్ హీరోయిన్కి నాకు ఏదో ఒక అఫేర్ నడుస్తుందని కొంతమంది మోసారు, తీసుకెళ్ళి
ఓకే. హ్మ్.
వీళ్ళ లొకేషన్లో వీళ్ళ రాసలీలలు ఈ టైప్ మీరు హెడ్డింగ్స్ పెడతారు కదా ఒక భయంకరమైన, కాదు జర్నలిస్టులు అంట జనరల్లీ ఒక దాన్ని ఏమంటారు,
హుహు. ఓకే. ఓకే. హ్మ్. యాహ్! మా నన్ను కలపకు అందులో. <laughs> ఓకే. రైట్. హ్మ్. ఆ! ఏదో థంబ్‌నెయిల్స్.
తంబ్నైల్స్ తంబ్నైల్స్ పెడతారు కదా, అలాగా వెళ్ళి టరడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ఫార్చునేట్లీ ఏంటంటే సుమన్ గారు నాతోటి నన్ను పిలిచి ఏంటయ్యా ఇలా జరుగుతుందంట నాన్ సెన్స్ ఇది అది అని నన్ను తిట్టి ఇది చేస్తే బ్రహ్మాండంగా ఉండేది, అసలు అద్భుతంగా ఉండేది.
హ్మ్.
ఆయన పాపం సార్ పాపం పెద్ద ఆయన పైన ఉన్నారు, he should be good.
హ్మ్.
And అదేమైందంటే ఆయన నాతోటి నన్ను పిలవలేదు, నాతో డిస్కస్ చేయలేదు, ఏంటి sameer ఏంటిది అని అడగలేదు, డైరెక్ట్గా డెసిషన్ తీసేసుకున్నారు.
ఓకే.
What is what అని కనుక్కోకుండా, అట్లీస్ట్ లొకేషన్లో ఉన్న వాళ్ళున్న ఇంకోళ్ళు. ఇప్పుడు నాకు ఏంటి లొకేషన్లో ఆ రాసలీల నాకు అంత కక్కుర్తి ఏంటి, బయట ఎక్కడ లేదా, ఎక్కడ ఎక్కడ పోలేమా ఏంటి, ఇదేమైనా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటివి ఉద్దేశాలు ఏవి లేవు నాతో. అన్ఫార్చునేట్లీ ఆర్ ఫార్చునేట్లీ నేను స్టార్టింగ్ చేసిన సీరియల్ దగ్గర నుంచి నాతో ఎవరు వర్క్ చేసినా నాతో లింక్ కట్టారు.
హ్మ్. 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 ఓకే.
ఎవరు నాతో ఎవరు వర్క్ చేసినా వీళ్ళిద్దరికి ఏదో ఉంది కెమిస్ట్రీ అని. ఓకే, అది అది నేను కాంప్లిమెంటరీగానే తీసుకున్నాను తప్ప నేను పట్టించుకోలేదు.
హ్మ్.
దీంట్లో కూడా అలాగే ఈ సార్ ఇలా ఇలా నడుస్తుంది సార్ అని అంటే వెంటనే ఆయన ఆ సీరియల్ ఆఫ్ స్టాప్ చేసేసారు. వద్దు sameerని తీసేయండి అన్నారు, తీసేశారు. నాకు బ్లాక్ మార్క్ పెట్టారు. ఇవన్నీ జరిగాయి.
హ్మ్.
ఆయనకి నేను thanks చెప్పాలి దానికి. నేను లేకపోతే నేను ఇన్ని సినిమాలు చేసి ఉండేవాడిని కాదు, ఫిల్మ్స్ సైడ్ వచ్చి ఉండేవాడిని, టెలివిజన్లోనే ఉండేవాడిని.
హ్మ్. ఈ విషయంలో ఎక్స్‌ప్లనేషన్ ఎప్పుడు అడగలేదా ఆయన్ని సుమన్ గారిని మీ మీరు?
మూడు నాలుగు సార్లు వెళ్ళి కలుద్దామని వెళ్ళా.
హ్మ్.
He did not give me appointment, రా రానివ్వలే.
Phone at least.
నా లేదు, ఎత్తరు, లిఫ్ట్ చేయరు.
హ్మ్.
నేను చాలాసార్లు ట్రై చేశాను, ఆయన పిఏని పట్టుకున్నాను, అసలు ఏంటో ఇక్కడ కనుక్కుంటాను సార్, నాకు ఏం వద్దు, నేను మళ్ళీ చేస్తాను అనట్లే, అట్లీస్ట్ నాదేం మిస్టేక్ లేదనేది నేను సంజాయిషి ఇచ్చుకోవాలి కదా, Because నాది తప్పు అని చెప్పి స్టాప్ చేశారు అది, which is not correct.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని కరెక్ట్గా ఏం జరిగిందనేది రెండు సైడ్లు కనుక్కోవాలి. ఆ అమ్మాయి ఎవరితోటైతే వీళ్ళు అఫేర్ ఉన్నారు ఆ అమ్మాయిని కనుక్కోవాలి, నన్ను కనుక్కోవాలి, ఇలా మిగిలిన అక్కడ డైరెక్షన్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని అడగాలి, లేకపోతే యూనిట్ సభ్యులను అడగాలి.
హ్మ్. హ్మ్.
ఏమీ లేకుండా ఒక వ్యక్తి ఎవరో వెళ్ళి చెప్పిన దానికి డైరెక్ట్గా డెసిషన్ తీసేసుకొని చేశారు.
హ్మ్. హ్మ్. నాకు ఒక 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 అనుమానం ఏంటంటే నిజంగానే అఫైర్ ఉంది అనుకుందాం. ఓకే. సపోజ్. అది దేనికి కౌంట్ అది? ఒక ఒక ప్రొడ్యూసర్‌కి గాని, ఎవరికైనా ప్రొడక్షన్ కంపెనీకి గాని వాళ్ళు కెమెరా ముందు వాళ్ళు బాగా చేస్తే చాలు.
తెలీదు.
సీన్ బాగా చేస్తే చాలు. సీరియల్ బావుంటే చాలు.
అదే అంటున్నా, అదే అదే అంటున్నా. ఇప్పుడు ఒకవేళ ఉన్నా సరే అసలు ప్రాబ్లం ఏంటో తెలియదు మనకి.
హ్మ్.
అదే లేనప్పుడు అసలు గొడవే లేదు, అసలు ఈ విషయమే లేదు.
ఓకే.
నేను నేను అడిగేది ఏంటంటే, నా పాయింట్ ఒకటే ఏంటంటే, సరే ఉంది ఏదైనా ఉంది అనుకోండి, ఉంటే లొకేషన్లో ఎందుకు ఆ కక్కుర్తి?
అదే అదే అదే
టైం లేదా, ప్లేసులు లేవా, లేకపోతే షూటింగ్ షూటింగ్ గ్యాప్ రాదా, ఎందుకు అవసరం?
అంతే కదా. అదే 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 ఎక్కడో అది
వంద మంది జనాలు ఉంటారు లొకేషన్లో, అక్కడేం కక్కుర్తి మనకి?
అవును. ఈ ఈ బ్లాక్ లిస్ట్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి? ఆ బ్లాక్ లిస్ట్లో sameer
ఆహా సూపర్, మీరు రీసెర్చ్ బాగా చేశారు అయితే. పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు ఉన్నాయి, నేను చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ
సేమ్ పర్లేదు, తప్పేముంది. అప్పుడు ఎట్లాగా సుమన్ గారు బ్లాక్ లిస్ట్ అది, లేకపోతే ఈటీవీ బ్లాక్ లిస్ట్?
వాళ్ళదే ఎవరిదో మరి బ్లా బ్లాక్ లిస్ట్ అయితే చేశారు.
చెప్పు పర్లేదు, వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా ఆల్రెడీ ఆ బ్లాక్ లిస్ట్లో పేర్లు ఎవరన్నది.
ఏ బాపు గారి పేరుంది, తర్వాత రాఘవేంద్ర గారి పేరుంది, మీర్ గారి పేరుంది, కెమెరామెన్ డైరెక్టర్ కెమెరామెన్ మీర్ గారి పేరుంది, తర్వాత నా పేరుంది.
కెమెరా మన మీరు కెమెరామెన్ గారు గారు డైరెక్టర్ గారు.
లెజెండరీ సార్. కానీ అది మిస్అండర్స్టాండింగ్, అది అనవసరంగా వచ్చిన మిస్అండర్స్టాండింగ్ అంతే తప్ప.
ఓకే.
నేను నాకు ఉషా కిరణ్ మూవీస్ అయినా కానీ ఈటీవీ అయినా కానీ ఏదైనా నాకు ఎంత నాకు నా మనసుకి ఎంత క్లోజ్ అంటే, నేను చేసిన ఫస్ట్ ఫిల్మ్ మౌన పోరాటం నా లైఫ్లో కెమెరా ఫేస్ చేసిన ఫస్ట్ మౌన పోరాటం ఉషా కిరణ్ మూవీస్, మోహన్ మోహన్ గాంధీ గారు డైరెక్టర్. నేను చేసిన ఫస్ట్ సీరియల్ భాగవతం, నేను కెమెరా ఫేస్ చేసిన ఫస్ట్ సీరియల్ భాగవతం, బాపు గారు డైరెక్టర్. నాకు అది నాకు అది ఫుడ్ పెట్టిన, నేను దాన్ని దాన్ని ఎప్పుడు తప్పు పట్టిన, ఎవరో మధ్యలో కొంతమంది వ్యక్తులు క్రియేట్ చేసిన అంతే.
అదే అదే యా యా అవును. మౌనపోరాటం టాపిక్ వచ్చింది కాబట్టి నువ్వు ఎలాగో సింగర్ కాబట్టి ఆ పాట ఒకసారి పాడు.
ఏ పాట? మౌన పోరాటం ఏ సాంగ్?
యాలయా.
యా అదే పాడదాం లాస్ట్లో, వేరే ఈ సాంగ్ కాదు కానీ ఇదే ఉంది ఇది.
అవునా అవునా, ఓకే రైట్. అంటే నేను అనేది ఈటీవీలో సుమన్ గారికి చాలా క్లోజ్ sameer కదా. ప్రభాకర్ వచ్చాడు, వచ్చి సుమన్ గారి దగ్గర ఆ సీట్ ఏదో ఆక్యుపై చేసుకున్నారు కదా, ఆ ప్లేస్ sameer ఎందుకు తీసుకోలేకపోయాడు? అంటే ఎలాంటి బిజినెస్ టాక్టిక్స్ sameer దగ్గర లేవా, లేకపోతే ఏంటి? ఆ ప్రభాకర్ ప్లేస్ని అంతకంటే ముందే క్లోజ్ అయిన sameer ఎందుకు తీసుకోలేకపోయాడు?
అంటే ఆ ప్లేస్ అంటే ఏం ప్లేస్ నాకు అర్థం.
ఆయన ఆల్మోస్ట్ అక్కడ ఏదో సమ్ సీఈఓ ఆ టైప్ కదా ప్రభాకర్.
ఓ మేబీ అంటే ఇప్పుడు ప్రభాకర్కి ఒకవేళ దాన్ని ఏమంటారు మేనేజ్మెంట్ చేయాలి, ఛానల్ని ఏదో మేనేజ్ చేయాలి అని ఆ టాక్టిక్స్ లేకపోతే ఆ నేర్పుతనం తనకు ఉండొచ్చు, నాకు లేవు, నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు.
ఇంకా ఇంట్రెస్ట్ లేదు అసలు. ఓకే.
నేను ఆ సైడే ఆలోచించలేదు, అసలు వెళ్ళలేదు, ఆలోచించలేదు. నేను ఉండాలి, నేను చేయాలి, నేను మొత్తం మేనేజ్మెంట్లో దూరాలి అని నాకు ఎప్పుడూ అనిపించలేదు. నేను నన్ను హీరోగా పెట్టుకుని చేసేవాళ్ళు. నేను చాలా సీరియల్స్ ఈటీవీకే చేశాను.
నా పని నేను చేసుకోవడం వచ్చేయడం తప్ప నాకు ఈ యాంగిల్ అసలు లేదు ఎప్పుడు.
ప్రభాకర్కి నీకు ఎలా ఉంది రిలేషన్?
బ్రహ్మాండంగా ఉంది, బాగా మాట్లాడుకుంటాం, బాగా మాట్లాడుకుంటాం. అంటే ఇంత ముందు కలిసి అంత రెగ్యులర్గా కలవట్లేదు because of తను ఏదో ప్రొడక్షన్లో ఉన్నాడు, ఇది అది నా గొడవలో నేనున్నాను. మేము రెగ్యులర్గా అందరం మోస్ట్లీ కలిసేవాళ్ళం అందరూ, హర్ష, రాజీవ్, నేను. ఇప్పుడు అంతా ఫ్యామిలీలు, తర్వాత ఎవరు గొడవల్లో వాళ్ళు, ఎవరు కెరియర్లో వాళ్ళు, అందరూ ఫ్యామిలీస్ వచ్చేసిన తర్వాత.
ఎస్ ఎస్ <laughs> అండ్ నా మొగుడు నాకే సొంతం చేస్తున్నప్పుడు ప్రభాకర్ అప్పుడు ఈటీవీలో ఉన్నాడా, దాని తర్వాత వచ్చాడా?
చేశాడు, అప్పటికి చేశాడు ప్రభాకర్. ఈటీవీలో సీరియల్లో యాక్టర్గా ఉన్నాడు,
ఓకే సార్, నీతో పాటు అప్పుడు కూడా ఉన్నాడు అనమాట.
ఉన్నాడు యాక్టర్గా ఉన్నాడు అప్పుడే జస్ట్ స్టార్టింగ్.
ఎక్స్పీరియన్స్ చూసుకుంటే ఈటీవీలో నీ ఎక్స్పీరియన్స్ ఎక్కువ, ప్రభాకర్ది ఎక్కువ?
నేనే ఫస్ట్ నుంచి ఉన్నాను.
ఫస్ట్ నుంచి అదే అడుగుతున్నాను.
అవును.
Okay right okay. And అంటే ఈరోజు వస్తు ఈ రోజులలో ప్రతి చిన్న ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న, టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న, మొన్న మొన్న వచ్చిన కొత్త ఆర్టిస్టులు కూడా ప్రొడక్షన్ హౌస్ ఓపెన్ చేస్తున్నారు. sameerకి ఆలోచన ఎందుకు రాలేదు? అసలు ఆ ఇంట్రెస్ట్ లేదా ఏంటి?
లేదు, నేను ఇదే చెప్తున్నాను కదా, నాకు బిజినెస్ పరంగా నాకు ఈ రోజుకి ఎప్పుడు ఆ థాట్ రాలే. మేబీ అది మంచో చెడో నాకు తెలీదు. యాక్చువల్గా చేయాల్సిందేమో నాకున్న, మీరు ఇందాక అన్నట్టు నాకున్న సర్కిల్కి, నాకున్న టచ్కి, జనాలు దీనికి నేను ఎప్పుడో స్టార్ట్ చేయొచ్చు. బట్ నాకు అది ఐడియా రాలే. నాకు నిజంగా నా యాంగిల్ ఆలోచించలేదు. నేను ఒకటే, నేను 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 ఒక యాక్టర్ని, నేను యాక్టింగ్ చేస్తాను, నా అంతే, వాళ్ళు ఇచ్చే డబ్బులు ఏదో తీసుకుంటాను అంతే, అంతవరకే నేను ఆలోచించాను తప్ప నేను ఇప్పటికీ నేను వేరే యాంగిల్ అసలు ఆలోచించలేదు.
ఓకే.
ఇంకో బిజినెస్ పెట్టాలి, లేకపోతే కొంతమంది రెస్టారెంట్స్ ఓపెన్ చేస్తారు, కొంతమంది ఏదో బొటిక్స్ పెడతారు, ఒక సైడ్ ఇన్కమ్ ఉండాలి ప్యారలల్గా అని చెప్పి నేను ఎప్పుడు ఆలోచించలే.
ఇంట్లో ఇంట్లో నుంచి ఎలాంటి ఆ థాట్ ఎప్పుడు రాలేదా? Why wife అంటుందా?
లేదు, మా వైఫ్ చాలాసార్లు అంటుంది అంటుంది ఏదో ఒకటి చేద్దాం కదా, ఒకటి ఏదైనా, తన కాన్సెప్ట్స్ తీసుకొస్తుంది, నువ్వు ఇంతమంది రియాలిటీ షోస్ ఇవి చేస్తున్నారు కదా, నువ్వు హోస్ట్ చేయి అని పాపం తను చాలా కాన్సెప్ట్స్ తయారు చేసింది కూడా.
ఓకే.
నేను చేద్దాంలే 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 అంటూ
చాలా డిసప్పాయింట్ అయి ఉంటుందిగా.
వదిలేసింది. వీడు చెప్పడు, చెప్పినా చేయడు వీడు అని వదిలేసింది. టాపిక్స్ ఎత్తది ఇంకా.
<laughs> అండ్.